ఏపీలో మాజీ ముఖ్యమంత్రి జగన్ పల్నాడు పర్యటన రాజకీయ వివాదంగా మారింది. జగన్ పర్యటన పైన ఆంక్షలు, కొందరు కార్యకర్తలు ప్రదర్శించిన వివాదాస్పద నినాదాలు, ఫ్లెక్సీలతో ఈ అంశం కొత్త టర్న్ తీసుకుంది. ఫ్లెక్సీలపైన ఉన్న నినాదాలు సినిమా డైలాగ్గా పేర్కొన్న జగన్ పరోక్షంగా సమర్థించారు. జగన్ వ్యాఖ్యలపైన ఆర్థిక మంత్రి payyavula keshav స్పందించారు. జగన్ తీరును తప్పుపట్టారు. కీలక వ్యాఖ్యలు చేశారు. జగన్ పై ఆర్థిక మంత్రి పయ్యావుల మండిపడ్డారు. జగన్ ఎప్పుడు భయపెట్టి రాజకీయం చేయాలని అనుకుంటారని చెప్పుకొచ్చారు. రౌడీలకు ఏకం చేసి ప్రజలకు భయపెట్టే విధంగా జగన్ వ్యవహరిస్తున్నారని ధ్వజమెత్తారు. రౌడీలను తన వెనుక నడపమని జగన్ చెబుతూ ఉన్నారని పేర్కొన్నారు. గంజాయి బ్లేడ్ బ్యాచ్లను జగన్ ప్రోత్సహిస్తున్నారని ఫైర్ అయ్యారు. రాజారెడ్డి రాజ్యాంగమని ఫ్లెక్సీలు కట్టి రప్పా రప్పా నరుకుతాం అంటున్నానని చెప్పటం ద్వారా ఎటువంటి సంకేతాలు ఇస్తున్నారని కేశవ్ ప్రశ్నించారు. అరాచక పాలనను ప్రజలు రప్పారప్ప నరికి ఏడాది అయ్యిందని కేశవ్ వ్యాఖ్యానించారు.
సినిమాల్లో చాలా ఉన్నాయి, రాముడి దగ్గర నుంచి ఉన్నటువంటి చరిత్రలు ఉన్నాయి. మరి నేషనల్ లెవెల్లో ఉన్నటువంటి మోడీ గారు ఏం కొటేషన్స్ చెప్తాడు, జగన్మోహన్ రెడ్డి గారు ఫాలోయర్లు ఏం కొటేషన్స్ చెప్తున్నారు? అవి సినిమా డైలాగులే, ఇవి సినిమా డైలాగులే. మన మనస్తత్వాన్ని ఎక్స్పోజ్ చేస్తున్నాయి. రప్ప రప్ప నరికేస్తామంటే ఎవరిని నరికేస్తారు? సంతోషమే అంటాడు. ఒక మాజీ ముఖ్యమంత్రి పద తప్పు, అది ఎవరో కుర్రాడు ఏమైనా పట్టుకున్నాడేమో, అట్లాంటిది నేను యాక్సెప్ట్ చెయ్యను అని చెప్పాల్సింది పోయి సంతోషమే అని అంటే ఇంకా 10 మంది పట్టుకోండి, ఇంకా 10 మంది పెడుదారి పట్టండి. అది సినిమాల్లో చాలా ఉన్నాయి, రాముడి దగ్గర నుంచి ఉన్నటువంటి చరిత్రలు ఉన్నాయి. మరి నేషనల్ లెవెల్లో ఉన్నటువంటి మోడీ గారు ఏం కొటేషన్స్ చెప్తాడు, జగన్మోహన్ రెడ్డి గారు ఫాలోయర్లు ఏం కొటేషన్స్ చెప్తున్నారు? అవి సినిమా డైలాగులే, ఇవి సినిమా డైలాగులే. మన మనస్తత్వాన్ని ఎక్స్పోజ్ చేస్తున్నాయి. రప్ప రప్ప నరికేస్తామంటే ఎవరిని నరికేస్తారు? సంతోషమే అంటాడు. ఒక మాజీ ముఖ్యమంత్రి పద తప్పు, అది ఎవరో కుర్రాడు ఏమైనా పట్టుకున్నాడేమో, అట్లాంటిది నేను యాక్సెప్ట్ చెయ్యను అని చెప్పాల్సింది పోయి సంతోషమే అని అంటే ఇంకా 10 మంది పట్టుకోండి, ఇంకా 10 మంది పెడుదారి పట్టండి.